Hi friends, welcome back to my channel. Friends, ఇవాళ ఒక వీడియో అప్లోడ్ చేయబోతున్నానండి. వచ్చేసి మనకి ప్యూర్ జార్జెట్ మీద వచ్చిన శారీస్ అండి. కొన్ని శారీస్ ఏమో ఇలా ఫాయిల్ ప్రింట్లో అయితే ఉన్నాయి. అండ్ ఇంకొన్ని శారీస్ ఇలా బార్డర్ టైప్లో వచ్చినాయండి. శారీస్ కలెక్షన్ అయితే కొంచెం లిమిటెడ్గానే ఉంది. అండ్ కలర్స్ కాంబినేషన్స్ అయితే సూపర్గా అయితే ఉన్నాయి friends. And beautiful colour combinations. ఏదైనా చిన్న మిస్టేక్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదండి. చిన్న మిస్టేక్ 100% శారీస్లో ఒక 3% ఒక 5% లోపట అట్లా చిన్న మిస్టేక్ అనేది ఉంటుందంటే అది మిస్ప్రింట్ అవ్వచ్చు, చిన్న డ్యామేజ్ అవ్వచ్చు. సో ఈ శారీ కలెక్షన్ అయితే ఇవాళ 2 o'clock video upload చేస్తాను, ఎవరు మిస్ చేసుకోవద్దు. విత్ ఫ్రీ షిప్పింగ్తో అయితే ఇస్తున్నాను సింగిల్ శారీ కూడా. అండ్ ముందుగా మీకైతే ఒక షార్ట్ అనేది అప్లోడ్ చేస్తున్నానండి. ఎవరికన్నా బుకింగ్ చేసుకోవాలనుకున్నా, ఎవరికన్నా ఫార్వర్డ్ చేయాలనుకున్నా ఫాస్ట్గా చేయండి ఫ్రెండ్స్.